ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణార్చన-చివరి భాగము. కకార ప్రాసాన్విత అష్టాదశ వృత్త ధ్రువ కోకిలా మాలిక. సకల లోకములన్ వసించెడు సద్గుణాత్ముని కృష్ణునిన్, సకల లోకములన్ వసించెడు సద్గుణాత్ముని కృష్ణునిన్ వికటముల్ నశయింపచేయుచు వికటముల్ నశయింపనెంచుచు ప్రీతితో కని చూడగాన్ అకలశాత్ముని అకలుషాత్ముని ఆర్తరక్షకు అర్చనల్ సలుపంగనే సుకృత శోభితు వేడుచుందును శోభితున్ మది నెనుచున్. వికృత చేష్టలు చేయువారికి వేదనల్గన చేయుచున్ సకల సజ్జనులందరన్ భువి సకల సజ్జనులందరన్ భువి సత్కృపంగన నెంచుచున్ అకలుషాత్ముల అకలుషాత్ముల ఆదరమ్మున ఆదుకొమ్ము జనార్దన. ప్రకటితం మగురీతులన్ హరి పద్మనాభ మహోన్నత, ప్రకటితం మగురీతులన్ హరి పద్మనాభ మహోన్నత. శకట రూపుని రాక్షసుం కని శకట రూపుని రాక్షసుం కని చాతురిన్ వధింపగా సుకృతయుక్తిని ఎన్నగల్గితి చూడనెంచగ విఘ్నతన్, సుకృతయుక్తిని ఎన్నగల్గితి చూడనెంచగ విఘ్నతన్ చకితలోచన విశ్వమందున సద్గుణాత్ములకెన్నుచున్ వికటముల్ సలుపంగనెంచెడు వ్యర్థులన్ వధింపుమా, వికటముల్ సలుపంగనెంచెడు వ్యర్థులన్ వధింపుమా. వికృత పంచుల దృంచగామది వికృత పంచుల దృంచగామది వేగమే కననెంచుమా. అఖిల విశ్వములేలు కేశవ అఖిల విశ్వములేలు కేశవ ఆదటన్వితలందు ఆ సుకృత జీవుల రక్షసేయు విశుద్ధ మానస, ఆ సుకృత జీవుల రక్షసేయ విశుద్ధ మానస ఎంచుమా. అకలుషాత్ముల ఆర్తులన్ సుఖమందునట్లుగా చేయుమా, అకలుషాత్ముల ఆర్తులన్ సుఖమందునట్లుగా చేయుమా.
ప్రకట రీతుల నిన్నుచున్ శిశుపాలు చంపిది వెట్టులో. ప్రకట రీతుల నిన్నుచున్ శిశుపాలు చంపిది వెట్టులో. వికటు కంసుని యుక్తితోగని భీకరమ్ముగ దృంచితౌ. వికటు కంసుని యుక్తితో కని భీకరమ్ముగ దృంచితౌ. భృకుటి పూతన దుష్ట రాక్షసి వేగమే కను తెట్టితో. భృకుటి పూతన దుష్ట రాక్షసి వేగమే కని తెట్టులో. పికిలి చేష్టలు మోసముంగని పీడ వీడగ చేసితౌ. పికిలి చేష్టలు మోసముంగని పీడ వీడగ చేసితౌ. సకల సంపదలందియుండియు సకల సంపదలందియుండియు సజ్జనాత్ములకెన్నుచున్ పికిలి చేతల మోసమెన్నెడు పీడ కావలి దుష్టులన్. వెకిలి చేతల మోసమెన్నెడు పీడ కావలి దుష్టులన్. ప్రకటితమ్మగు రీతులందు నిరంతరమ్మును వేదనల్. ప్రకటితమ్మగు రీతులందు నిరంతరమ్మును వేదనల్. వికట రీతుల కాంచునట్టుల పేర్మితో గన చేయుమా. వికట రీతుల కాంచునట్టుల పేర్మితో కన చేయుమా. వికృత యోచనలెన్ను వారిని వికట యోచనలెన్ను వారిని పృథ్వీలో కనిపెట్టుచున్. సకల రీతుల మట్టు వెట్టగ సద్గుణాత్మ నిరంతరం అఖిల లోకములన్ కనుగొను ఆర్తబాంధవ యుక్తితో. వికృత వికృత యోచనలెన్ను వారిని పృథ్వీలో కనిపెట్టుచున్. సకల రీతుల మట్టు వెట్టగ సద్గుణాత్మ నిరంతరం అఖిల లోకములన్ కనుగొను ఆర్తబాంధవ యుక్తితో. ప్రకటితమ్మగు రీతులంగని పంచులన్ వధింపుమా. ప్రకటితమ్మగు రీతులంగని పంచులన్ వధింపుమా. సకల లోకమునందునంగల సజ్జనాత్ముల ఆర్తులన్. సకల లోకములందు అంగల సజ్ సకల లోకములందునంగల సజ్జనాత్ముల ఆర్తులన్. సుకృత భంగుల కాంచుచున్ భువి శోభలందగ చేయుమా. అకలుషాత్మ జనార్దన వినయమ్ము తోడవసించుచున్. అకలుషాత్మ జనార్దన వినయమ్ము తోడవసించుచున్. ప్రకృతి వేదనలందు వారికి ప్రకృతి వేదనలందు వారికి వైభవమ్ములగూర్చుమా.
శకట రాక్షసు పూతనన్ శకట రాక్షసు పూతనన్ భువి చంపగల్గిన కృష్ణ నీదు కర శస్త్రపుఘాత సంపద దుష్టు కంసుని దుంచియున్. నీదు కర శస్త్రపు ఘాత సంపద దుష్టు కంసుని దృంచియున్. శకట రాక్షసు పూతనన్ భువి చంపగల్గిన కృష్ణ నీదు కరశస్త్రపు ఘాత సంపద దుష్టు కంసుని దృంచియున్. సుకృత రీతుల తల్లిదండ్రుల శోభలన్ గణజేసితౌ వికృత చేష్టల చేయువారికి విధ వేదనల్ భువి తథ్యమౌ. వికృత చేష్టల చేయువారికి వేదనల్ భువి తథ్యమౌ. బకము పేరిట పక్షి రూపుడు పంచుడౌ ఒక దైత్యుడు. బకము పేరిట పక్షి రూపుడు పంచుడౌ ఒక దైత్యుడు. వికట కృత్యములెన్న వచ్చిన పేర్మినెట్లు గ్రహించితో. వికట కృత్యములెన్న వచ్చిన పేర్మినెట్లు గ్రహించితో. అకలుషాత్ముడ వాణి దృంచి జయమ్ము కాంచితి వెట్టులో. సుకృత రక్షక నీ మహాత్మ్యము శోభలన్నన సాధ్యము. సుకృత రక్షక నీ మహాత్మ్యము శోభలన్న అసాధ్యమౌ. చకిత గోకులనాథు నెన్నెద సత్వరూపు జనార్దను. చకిత గోకులనాథు నెన్నెద సత్వరూపు జనార్దను. సుకృత రూపుని కొండనెత్తిన శోభితాన్వయు యాదవున్. సుకృత రూపుని కొండనెత్తిన శోభితాన్వయు యాదవున్. చకిత గోకులనాథు నెన్నెద సత్వరూపు జనార్దనున్. సుకృత రూపుని కొండనెత్తిన శోభితాన్వయు యాదవున్. సుకర భంగుల ఒక్క చేతిని చూర్కులన్ కనువిందుగా సకల గోవుల గోపజాతి విచక్షణంగను కోవిదున్. సకల గోవుల గోపజాతి విచక్షణంగను కోవిదున్. సఖియ రుక్మిణి భీష్మకుంసుత సాదరం మగురీతులన్. సఖిల సఖియ గృ సఖియ రుక్మిణి భీష్మకుంసుత సాదరం మగురీతులన్. సుకృత శోభల లేఖ పంపిన సుకృత శోభల లేఖ పంపిన సూచియుక్తిని గైకొనన్. వికట రూపుడు రుక్మి గెల్చియు వికట రూపుడు రుక్మి గెల్చియు పేర్మి చూపిన మాధవున్. సఖియ రుక్మిణి భీష్మకుంసుత సాదరం మగురీతులన్. సుకృత శోభల లేఖ పంపిన సూచియుక్తిని గైకొనన్. వికట రూపుడు రుక్మి గెల్చియు పేర్మి చూపిన మాధవున్. చకిత గోపకులాగ్రగణ్యుని సత్వరూపుని కొల్చెదన్. చకిత గోపకులాగ్రగణ్యుని చకిత గోపకులాగ్రగణ్యుని సత్వరూపుని కొల్చెదన్. ప్రకృతి బాంధవ రుక్మిణీపతి ప్రకృతి బాంధవ రుక్మిణీపతి పాడి పంటలు సంపదల్.
సుకృతమౌ గతి అందగల్గుచు శోభలన్మహిగూర్చి సుకృతమౌ గతి అందగల్గుచు శోభలన్మహిగూర్చి ఓ అకలుషాత్మ నిరంతరమ్ము మహాత్మ జీవులు వర్ధిలన్ అకలుషాత్మ నిరంతరమ్ము మహాత్మ జీవులు వర్ధిలన్ అపర ప్రకటితమ్ముగ నిన్ను కొల్చెడు భక్తులన్ కననించుమా. అకలుషాత్మ నిరంతరమ్ము మహాత్మ జీవులు వర్ధిలన్ ప్రకటితమ్ముగ నిన్ను కొల్చెడు భక్తులన్ కననించుమా. సుకర భంగుల ధర్మశాస్త్ర సుశోభితం మగు సుకర భంగుల ధర్మశాస్త్ర సుశోభితం మగు గీతన్ సుకర భంగుల ధర్మశాస్త్ర సుశోభితం మగు గీతనా సుకృతుడు సుకృతుడవు సుకృతుడవు నరుగాంచునట్లుగా చూచి బోధన చేసియున్ సుకృతుడవు నరుగాంచునట్లుగా చూచి బోధన చేసియున్ సకల మానవ జాతి మేల్కొన సద్విధున్ సద్విధమ్ముల నేర్పితో సకల మానవ జాతి మేల్కొన సద్విధమ్ముల నేర్పుతో ప్రకటితమ్మగు మేలు చేసిన పద్మనాభు స్తుతించెదన్. సుకర భంగుల ధర్మశాస్త్ర సుశోభితమ్మగు గీతన్ ఆ సుకృతుడవు నరు సుకృతుడవు నరు ఆంచునట్లుగా చూచి బోధన చేసియున్ సకల మానవ జాతి మేల్కొన సద్విధమ్ముల నేర్పుతో ప్రకటితం మగు మేలు చేసిన పద్మనాభు స్తుతించెదన్. వికట కృత్యములన్ సహింపక వేవిధమ్ముల దుష్టులన్ సకల రీతుల దృంచి కంసుని సంకటముల పాపగా అకలుషాత్ముడు రోహిణయుడు అకలుషాత్ముడు రౌహిణేయుని అండతోడ వధించిన రకము వధించి నారకము పంపిన గోపబాలు నిరంతరమ్మును కొల్చెద. నారకం అంటే నరకం. వికట కృత్యములన్ సహింపకవే విధమ్ముల దుష్టులన్ సకల రీతుల దృంచి కంసుని సంకటమ్ముల పాపగా అకలుషాత్ముడు రౌహిణేయుడు అండతోడ వధించిన నారకము పంపిన వధించిన రకము పంపిన గోపబాలు నిరంతరమ్మును కొల్చెదన్. సుకృతు కృష్ణుని లీలలెన్న యశోగతింగన సాధ్యమా సుకృతు కృష్ణుని లీలలెన్న యశోగతుంగన సాధ్యమా సకల దేవతలెన్ని కొల్చెడు సద్గుణాత్ముని విష్ణువున్ సకల దేవతలెన్ని కొల్చెడు సద్గుణాత్ముని విష్ణువున్ అకలుషాత్మ మహాత్మగాంచగ ఆర్తితోడ కవర్ణపున్ అకలుషాత్మ మహాత్ముగాంచగ ఆర్తితోడ కవర్ణపున్ సుకరమౌగతి ప్రాసనెంచు సుశోభితం మగురీతి మాలికను గూర్చగ నెంచినాడ వరిష్ఠునర్చన చేయగా మాలికను కూర్చగా నెంచినాడ వరిష్ఠునర్చన చేయగా అకలుషాత్ము శతమ్ము నెన్మిది అర్చనాత్మక స్తోత్ర చంపకమునుత్పలమాదిగగల పద్య సంగ సంతతులంగనన్ మాలికను గూర్చగా నెంచినాడ వరిష్ఠునర్చన చేయగా అకలుషాత్ము శతమ్ము నెన్మిది అర్చనాత్మక స్తోత్ర చంపకమునుత్పలమాదిగా గల పద్య సంతతులంస్కతన్ చంపకము ఉత్పలమాదిగా గల చంపకము ఉత్పలము ఆదిగా గల పద్య సంతతులంగనన్ సుకృతలోక నివాస కేశవ శోభిత ప్రద ఇట్టిమా సుకృతలోక నివాస సుకృతలోక నివాస కేశవ శోభిత ప్రద ఇట్టి మాలికను గైకొననుమా మా ఇట్టి మాలికను గైకొన నిన్ను మామది లీలగన్ క్షమించినన్ మాలికను గైకొన నిన్ను మామది లీలగన్ క్షమించినన్ వికృతులెన్ని వచించినాడను వికృతులెన్ని వచించినాడను పేర్మి నిన్నక మాధవ సుకరమౌగతి నీదు లీలల సూక్తులన్ రఘుదీనుని సుకరమౌగతి నీదు లీలల సూక్తులన్ సుకరమౌగతి నీదు లీలల సూక్తులం సూక్తులన్ రఘుదీను ఎన్ని రఘుదీను నెన్ని కరుణాకరణన్ విధేయు పునీతు చేయగనెంచుమా రఘుదీను నెన్ని కరుణాకరణన్ విధేయు పునీతు చేయగనెంచుమా మాలికను గైకొన నిన్ను మామది లీలగన్ క్షమించినన్ వికృతులెన్ని వచించినాడను పేర్మి నన్నక మాధవ సుకరమౌగతి నీలు లీలల సూక్తులన్ రఘుదీను నెన్ని కరుణాకరణన్ విధేయు పునీతు చేయగ నెంచుమా. కకార ప్రాసాన్విత అష్టాదశ వృత్త ధ్రువ కోకిలా సహిత అష్టోత్తర శత వృత్తమాలికా సర్వం అష్టోత్తర శత వృత్తమాలికా సర్వం భగవాన్ శ్రీమన్నారాయణమూర్తి స్వరూపో జగద్గురు శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. ఓం తత్సత్ పరబ్రహ్మణే నమః.